vishakharailway zone కి వేగంగా అడుగులు పడుతున్నాయి. వీఎంఆర్‌డీఏ డెక్లో జోనల్ కార్యాలయం ప్రారంభం కానుంది. సౌత్ కోస్ట్ రైల్వే జోన్ కార్యాలయం, జీఎం స్థాయి అధికారి కార్యాలయం భవనాలు ప్రారంభం కావడంతో విశాఖ రైల్వే జోన్ పనులు వేగం స్పీడ్ అందుకున్నాయి. త్వరలోనే ఈ కార్యాలయం వీఎంఆర్డీకే డెక్ భవనంలో పని ప్రారంభించనున్నట్లు తెలుస్తుంది. వీఎంఆర్‌డీఏ డెక్ భవనంలోని 6వ మరియు 7వ అంతస్తులోని సుమారు 41,500 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ కార్యాలయం ఏర్పాటవుతుందని రైల్వే వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఈ కార్యాలయం ఏర్పాటుతో ప్రాంతీయంగా రైళ్లు కనెక్టివిటీ, మౌలిక సదుపాయాల అభివృద్ధి గణనీయంగా మెరుగవుతాయని పలువురు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. జోన్ ప్రకటించినా ఇంకా ఆర్ఆర్బీ కేంద్రాన్ని రైల్వే శాఖ ఇవ్వలేదు. దాంతో ఇప్పటికీ భువనేశ్వర్ డివిజన్ పరిధిలోని ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి. దీంతో స్థానికులకు ఏం లాభం జరుగుతుందని విశాఖ వాసులు ప్రశ్నిస్తున్నారు. ఉత్తరాంధ్రలో జోన్ కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు. అయితే జోన్ వచ్చినా ఆర్ఆర్బీ కేంద్రానికి రైల్వే శాఖ నుంచి అనుమతులు రాలేదు. దీంతో స్థానికులు ఎలాగైనా ఆర్ఆర్బీ కేంద్రాన్ని ఇంటర్వ్యూ బోర్డు ఏర్పాటు తదితరాలు విశాఖలో జరపాలని ఎన్డీఏ ప్రభుత్వాన్ని కోరుతున్నారు. రైట్, ఇక విశాఖ రైల్వే జోన్ కి వేగంగా అడుగులు పడుతున్నాయి. వీఎంఆర్‌డీఏ డెక్ లో జోనల్ కార్యాలయం ప్రారంభం కాబోతుంది. దీనికి సంబంధించి latest updates తో మా ప్రతినిధి అనురాధ సిద్ధంగా ఉన్నారు లైవ్ లో. అనురాధ.
దీపిక, విశాఖపట్నం ప్రత్యేక రైల్వే జోన్కి సంబంధించి జీఎం కార్యాలయానికి తాత్కాలిక భవనాన్ని విశాఖపట్నం విఎంఆర్డీఏ ఆధ్వర్యంలో నిర్మితమైన డెక్కి ప్రస్తుతం అక్కడ ఒక స్పేస్ని అయితే తీసుకోవడం జరిగింది. ఆ డెక్ నిర్మాణ భవనంలో ఉన్న ఆ స్పేస్లో దాదాపుగా 6-7 భవనాల్ని అంతస్తుల్ని వీళ్ళు జోనల్ కార్యాలయంని నిర్వహించుకునేందుకు ప్రస్తుతం తాత్కాలికంగా అది తీసుకోవడం జరిగింది. అయితే విశాఖపట్నం ముడసర్లోవ కేంద్రంగా విశాఖ ప్రత్యేక రైల్వే జోన్ కార్యాలయం అక్కడ నిర్మాణం అవుతూ ఉంది. అది నిర్మాణం పూర్తి చేసుకునేటప్పటికి దాదాపుగా 2.5 ఏళ్ల సమయం పట్టే అవకాశం ఉంది. కాబట్టి ఈ లోపుగా ఇక్కడ జోన్ కార్యకలాపాలని పూర్తి స్థాయిలో ప్రారంభించాలని జీఎం స్థాయి అధికారిని కూడా ప్రభుత్వం నియమించడంతో ఆ కార్యాలయానికి సంబంధించి ఒక తాత్కాలిక భవనాన్ని ప్రస్తుతం ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఆ డెక్లో ఏదైతే 45 రోజుల్లోగా ఇంటీరియర్స్ కూడా పూర్తి చేసుకుని ఆ కార్యకలాపాలని ప్రారంభించడం, డిఆర్ఎం ఆఫీస్కి అతి చేరువలో ఉన్న నేపథ్యంలో ఏదైతే మొత్తం ఈ పరిపాలనకు సంబంధించిన సమన్వయ కార్యక్రమాలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి అని చెప్పి అధికారులు అయితే భావిస్తూ ఉన్నారు. ఆ విధంగా ఒక కార్యాలయాన్ని అయితే ప్రారంభించారు. అయితే కార్యాలయాన్ని ప్రారంభించినంత మాత్రాన జోన్ కార్యకలాపాలు పూర్తి స్థాయిలో ప్రారంభమైనట్టు కాదు. ఇక్కడ ఆర్ఆర్బి పరీక్షా కేంద్రం రావాలన్న డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది. అలాగే ఇతర అనుబంధ రంగాలు అంటే జోన్కి సంబంధించిన అనుబంధ రంగాలు, రైల్వేకి సంబంధించిన అనుబంధ కార్యాలయాలు కూడా ఇక్కడికి రావాల్సింది. వాటిలన్నింటినీ వచ్చిన తర్వాత ఏదైతే రెవెన్యూ రిసోర్సెస్ కూడా అంటే ఇప్పుడు ప్రస్తుతానికి వాల్తేర్ డివిజన్ని రాయగడలో కలపాలని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చిన నేపథ్యంలో కేకే లైన్కి సంబంధించిన ఇన్కమ్ సోర్సెస్ కూడా రాయగడకి వెళ్ళిపోతున్న నేపథ్యంలో మరి ఇక్కడ ఇన్కమ్ సోర్సెస్ ఎలా పెంచుకోవాలి, రైల్వే జోన్ వస్తే కనుక ఇక్కడ కార్యాలయ కార్యకలాపాలతో పాటు ఇతర అనుబంధ వ్యవస్థలకు సంబంధించిన కార్యకలాపాలు ఎలా ఉండబోతున్నాయన్న దాని మీద అయితే ప్రస్తుతం ఒక ఉత్కంఠత అయితే నెలకొనింది. ఉత్తరాంధ్ర ప్రజలందరూ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. కేవలం ఇక్కడ జోన్ కార్యాలయాన్ని తాత్కాలికంగా ప్రారంభించి ఒక జీఎం స్థాయి అధికారిని వేసినంత మాత్రాన ఇది పూర్తి స్థాయి చర్యలుగా పేర్కొనలేము. ఎందుకంటే ఇది ఒక కంటి తుడుపు చర్యగా కూడా అనుకోవచ్చు. ఇంకా అది ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇక్కడ నుంచి ప్రజల నుంచి ఒక మెసేజ్ ని కన్వే చేయడానికి కార్యాలయాన్ని ప్రారంభిస్తున్నట్లుగా కూడా కొంతమంది అభిప్రాయపడుతున్నారు. అయితే ఇవన్నీ పక్కన పెడితే కనుక ఆల్రెడీ జీఎం స్థాయి అధికారిని నియమించడం, జోనల్ కార్యాలయాన్ని తాత్కాలికంగా అయినా ప్రారంభించనున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో అధికారిక కార్యకలాపాలు ప్రారంభం కాకపోయినప్పటికీ కూడా కొంతమేరకు అది పట్టాలెక్కే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. అయితే దీని మీద కొంత వేగంగా అడుగులు వేస్తున్నారు అన్నది కూడా కొన్ని వర్గాలు అయితే చెప్తా ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఇక్కడ ఉన్న యువత ఉపాధి కల్పన జరగాలి అని అంటే కేవలం రైల్వే బోర్డ్స్ ఇక్కడికి రావాలి, పరీక్షా కేంద్రాలు ఇక్కడికి రావాలి. అలాగే ఉపాధికి సంబంధించి ఎలాగైతే ఏదైతే ఇప్పుడు ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన విభజన అన్నది జరగాలి, అది కూడా ఇంకా పూర్తి స్థాయిలో జరగలేదు. ఒక జీఎం స్థాయి అధికారి వస్తే సరిపోదు, మిగిలిన గెజిటెడ్, నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ కూడా రావాల్సింది. వాళ్ళందరూ వచ్చినప్పుడు మాత్రమే పూర్తి స్థాయి అధికారిక కార్యకలాపాలు అనేవి ప్రారంభమవుతాయని కూడా అందరూ కూడా చెప్తా ఉన్నారు ఇక్కడ. ఆ నేపథ్యంలో అధికారులు మరింత వేగవంతం చేయాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. ఎట్టకేలకు ఒక జోనల్ కార్యాలయాన్ని ఇక్కడ ప్రారంభించబోతుండడం కూడా ఒక ముందడుగుగా కూడా కొంతమంది భావిస్తూ ఉన్నారు. మరి చూడాలి, ఇది ప్రారంభమైన తర్వాత ఇంకా రైల్వే జోన్ కు సంబంధించిన కార్యకలాపాలు ఇంకా వేగవంతం అవుతాయని అందరూ కూడా ఆశిస్తున్నారు. అయితే ముఖ్యంగా ఇక్కడున్న యువత సుదీర్ఘకాలంగా పోరాటం చేసి జోన్ సాధించుకున్న నేపథ్యంలో ఆర్ఆర్బి పరీక్షా కేంద్రం కూడా ఇక్కడికి రావాలి, అలాగే రిక్రూట్మెంట్ బోర్డు ఇక్కడికి రావాలి. ఇవన్నీ ఇక్కడ వస్తేనే ఉపాధి పెరుగుతుంది కాబట్టి, అలాగే రెవెన్యూ రిసోర్సెస్ అంటే వాల్తేర్ డివిజన్లో ఎక్కువ భాగం రాయగడలోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ రెవెన్యూ సోర్సెస్ అలాగే రైల్వే ఆస్తులకు సంబంధించిన విభజనలు కూడా ఇంకా పూర్తి స్థాయిలో జరగాలి. అవన్నీ కూడా ఇప్పటి వరకు కాగితాల వరకే పరిమితం అయ్యాయి. పూర్తి స్థాయిలో దాన్ని నిర్మాణాత్మకంగా పూర్తి చేయాలన్నది కూడా ఇక్కడ ఈ ప్రాంత వాసుల డిమాండ్గా ఉంది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని అధికారులు వేగవంతమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తా ఉంది.
Right Anuradha, thank you.